Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా చూస్తున్నారు. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, లైక్ మాత్రమే. సో లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెగ్యులర్గా ఇలాంటి ఎడ్యుకేషన్ న్యూస్, ఈ ఎడ్యుకేషన్ మార్నింగ్ న్యూసే కాకుండా రెగ్యులర్గా ఈవినింగ్ కూడా లైవ్ ఉంటుంది. సో అందులో కూడా పాల్గొనండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. భారీగా ఏసీపీ, డిఎస్పీల బదిలీలు, మొత్తం 77 మందికి ట్రాన్స్ఫర్ పోస్టింగ్. ఆ 77 మందిలో కొంతమంది హైదరాబాద్ నుంచి హైదరాబాద్ పరిధిలో బదిలీ అయినటువంటి వాళ్ళ ప్లేస్లేవి, వాళ్ళ పేర్లేవి అనేది మనకి ఇవ్వడం జరిగింది. Why Harish Kumar ACP Kachiguda, CH Srikanth ACP Chikkadpally, Naresh Reddy ACP Balanagar, Srikanth Goud ACP Shamshabad, CH Sridhar ACP Madhapur, CH Shankar Reddy ACP Medchal, Sukhdev Singh ACP Santosh Nagar, Subbiramireddy ACP Malakpet, Yadagiri ACP Gandhinagar, Raghavendra Rao ACP SR Nagar, Sudhakar ACP Chandrayangutta, Ravikiran Reddy ACP Kukatpally, Balagangireddy ACP Sheikh Basheerabad, Muralikrishna ACP Panjagutta, Janakireddy ACP Maheshwaram, Lakshminarayana ACP Shadnagar, Soma Venkatareddy ACP Saidabad, Sudarshan ACP Goshamahal, Venkatareddy ACP Kushaiguda, Shashank Reddy ACP Chilkalguda. ఈ విధంగా మొత్తానికి 77 మందిని ట్రాన్స్ఫర్ చేస్తూ డీజీపీ ఆఫీస్కు బదిలీ చేసిరు. హైదరాబాద్, సైబరాబాద్ పరిధిలో 22 మంది ఏసీపీలకు బదిలీ చేసి పోస్టింగ్ ఇచ్చారు. ఖమ్మం, నల్గొండ, సిరిసిల్ల, కరీంనగర్, మామ్నగర్, భూపాలపల్లి, రామగుండం, సంగారెడ్డి, వరంగల్, సిద్దిపేట, జగిత్యాల, గద్వాల్, కామారెడ్డి, మెదక్ ఈ పరిధిలో అధికారుల బదిలీలు జరిగినాయి. బదిలీ చేసిన స్థానాల్లో విధుల్లో చేరాలని ఉత్తర్వుల్లో ఆదేశించారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకానికి 10,000 దరఖాస్తులు. 26వ తేదీ నుంచి 2 నెలల పాటు సర్వే, ట్రైనింగ్ అకాడమీలో శిక్షణ, 2 రోజుల్లో 3 గ్రామాల్లో విలేజ్ మ్యాప్లు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మొత్తం యాక్చువల్లీ 10,031 అప్లికేషన్లు వచ్చినాయి. హైదరాబాద్ రాష్ట్రంలో భూ పరిపాలనను మరింత మెరుగుపరచడానికి ఖచ్చితమైన భూ రికార్డులను రూపొందించడం ద్వారా భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తుందని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తులు 10,031 మంది దరఖాస్తు చేసుకున్నారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకంపై సోమవారం మంత్రి సమీక్ష చేసిరు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లైసెన్స్డ్ సర్వేయర్ల శిక్షణకు సంబంధించి అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిరు. ఈ నెల 26 నుంచి గచ్చిబౌలిలో శిక్షణ. ఈ నెల 26 నుంచి 2 నెలల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు భూ వివాదాలకు పరిష్కరించాలన్న ప్రభుత్వ ఆశయం నెరవేరుతుందని ఆయన పేర్కొన్నారు. డిజిటలైజ్ ఆఫ్ విలేజ్ మ్యాప్స్ అనేది తెలంగాణ అనేది ఒక దీని ద్వారా రికార్డులను డిజిటలైజేషన్ చేపడతారు. ప్రయోగాత్మకంగా నాగర్కర్నూలు జిల్లాలో లింగాల మండలంలోని లింగాలలో, అదేవిధంగా జగిత్యాల జిల్లా మాల్యాల మండలంలోని తక్కలపల్లి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలోని పెద్దకోరు కొండి ఈ 3 గ్రామాల్లో ఈ ప్రక్రియను 2 నెలల్లో ప్రారంభించబోతున్నామని మంత్రి పొంగులేటి. ఈ శిక్షణ అయిపోయినమ్మడి 10,031 మందికి శిక్షణ అయిపోయినమ్మడి ఈ 3 జిల్లాలలో డిజిటలైజేషన్ ఆఫ్ విలేజ్ మ్యాప్స్ చేస్తారు. అది ప్రయోగాత్మకంగా ఈ 3 జిల్లాలలోని 3 గ్రామాలలో తీసుకోవడం జరిగింది. ఇంటీరియర్ ప్లేస్లను మెయిన్గా తీసుకోవడం జరిగింది. 5 లక్షల మందికి యువ వికాసం జూన్ 2న మంజూరు పత్రాల పంపిణీ. నెలకు 2,000 కోట్లు ఖర్చు చేయనున్న ప్రభుత్వం 3 నెలల్లో యూనిట్ గ్రౌండింగ్ చేయాలని లక్ష్యం. దానికి సంబంధించింది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్ల వారిగా లక్ష్యాలు, దరఖాస్తులు. ఎస్సీ కార్పొరేషన్లో మనకు 1,44,000 ఆ యూనిట్లు ఇస్తారు. మనకు అప్లికేషన్లు వచ్చింది 3,92,000 మంది. ఎస్టీలకు 91,000 యూనిట్లు లక్ష్యంగా తీసుకున్నారు. అప్లికేషన్లు 1,83,000 వచ్చినాయి. బీసీలకు 1,55,000 యూనిట్లు ఇస్తారు. 8,01,000 దరఖాస్తులు వచ్చినాయి. ఈబీసీకి 51,000 తీసుకుంటే 37,000 వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఈబీసీకి సంబంధించి 51,000 యూనిట్లు ఇస్తారు. అంటే 51,000 మందికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంటే 37,000 అప్లికేషన్లే వచ్చినాయి. ఇంకా ఇవ్వాల్సినవి మిగిలిపోతున్నాయి. ఇక్కడ మైనార్టీ 47,000 ఇవ్వాలనుకున్నారు, 2,04,000 అప్లికేషన్లు వచ్చినాయి. క్రిస్టియన్ మైనార్టీలో 5,000 ఇవ్వాలనుకుంటే 4,600, ఇక్కడ కూడా తక్కువ రావడం జరిగింది. సో అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈబీసీలో మరియు క్రిస్టియన్ మైనారిటీలో. యూనిట్ కేటగిరీల వారీగా వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం అంచనా వేసింది. లక్షలోపు రుణాల కోసం నిర్దేశించిన లక్ష్యం కన్నా దరఖాస్తులు తక్కువ. 1 నుంచి 2 లక్షలు, 2 నుంచి 4 లక్షల యూనిట్ల కేటగిరీ రుణాలను భారీగా దరఖాస్తు వచ్చినట్టు గుర్తించింది. ఎస్సీ కార్పొరేషన్ కింద 2 నుంచి 4 లక్షల విలువైన యూనిట్లకు 20,000 మంజూరు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటే దాదాపు 3,24,000 మంది పోటీ పడుతున్నారు. ఈ విధంగా మొత్తానికైతే అనర్హులకు అడ్డుకట్ట. దరఖాస్తుల్లో అనర్హులను తొలగించడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. ఒకసారి సంక్షేమ కార్పొరేషన్ పరిధిలో లబ్ధి పొందిన వారు 5 ఏళ్ల పాటు మరోసారి రుణం పొందేందుకు అనర్హులవుతారు. సంక్షేమ కార్పొరేషన్ల వద్ద డేటాబేస్తో దరఖాస్తులను పరిశీలించి అర్హులను తొలగిస్తున్నారు. లబ్ధిదారుల బ్యాంక్ ఖాతా వివరాలను ఆధార్ డేటాబేస్తో పరిశీలించి సరైన ఖాతాలు ఇచ్చారా లేదా పరిశీలిస్తున్నారు. మండలాలు, జిల్లాలు, మున్సిపాలిటీలు, నగరపాలికల్లో SC, ST, BC, minority, EBC జనాభా ఆధారంగా యూనిట్ల ఖరారు ప్రణాళిక రంగం సిద్ధం చేసిరు. ఇంకా దోస్తుకు రేపటి వరకు అప్లికేషన్ల లాస్ట్ డేట్ ఉంది, రేపటితో ముగుస్తుంది. ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే అప్లికేషన్ చేసుకోండి. ఇప్పటివరకు అయితే 64,000 అప్లికేషన్లు అయితే వచ్చినాయి దోస్తు రిజిస్ట్రేషన్కి సంబంధించి. ఇందులో 53,000 మంది పేమెంట్ చేసిరు, 43,000 మంది అప్లై చేసుకున్నారు. ఈ నెల 3న ప్రారంభమైన రిజిస్ట్రేషన్లు 21తో ముగుస్తాయి. మరోవైపు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ కూడా ఈ నెల 10న ప్రారంభంగా ఇప్పటికే 32,000 మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. 22వ తేదీతో వెబ్ ఆప్షన్ ప్రక్రియ కూడా ముగుస్తుంది. 29న ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ఉంటుంది. చివరి 2-3 రోజుల్లో దరఖాస్తులు పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆశిస్తున్నారు. నీట్ అడ్మిషన్లలో స్థానిక కోటా వర్తింపజేయాలి. సుప్రీంకోర్టును ఆశ్రయించిన తెలంగాణ నీట్ విద్యార్థులు కొందరు దుబాయ్ వెళ్లి వైద్య విద్య కోసం తెలంగాణకు వస్తున్నారన్న రాష్ట్ర ప్రభుత్వం జూన్ 2న సుదీర్ఘ వాదనలకు వింటామన్న సీజేఐ ధర్మాసనం. తెలంగాణలో తమకు స్థానికత వర్తింపజేయాలని నీటి విద్యార్థులు సుప్రీంకోర్టును కోరినరు. 9 నుంచి 12వ తరగతి వరకు కంటిన్యూగా చదివితే స్థానికత వర్తిస్తుందని ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో తాము నష్టపోతున్నామని వివరించారు. స్థానికతపై జీవో 33 తెచ్చింది ప్రభుత్వం. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జీవో 33 తెచ్చింది. నీటుకు ముందు 4 ఏళ్లు స్థానికంగా చదవాలనే జీవో 33లోని నిబంధన 3Aలో స్పష్టం చేసింది. దీనికి సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన కల్లూరి అభిరామ్ సహా 160 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సెప్టెంబర్ 5న హైకోర్టు సీజీఐ ధర్మాసనం తీర్పు చెప్పింది. ఒక విద్యార్థి తెలంగాణలో నివాసం లేదా శాశ్వత నివాసి అని నిర్ధారించడానికి ప్రభుత్వం మార్గదర్శకాలు ఏవి రూపొందించలేదని అభిప్రాయపడింది. తొలుత మార్గదర్శకాలు, నిబంధనలు రూపొందించాలని చెప్పింది. హైకోర్టు తీర్పును సెప్టెంబర్ 11న రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఒకసారి మినహాయింపు కింద హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సిలింగ్కి హాజరయ్యేందుకు ప్రభుత్వం సుప్రీంకోర్టులో అంగీకారం తెలిపింది. దుబాయ్ నుంచి వస్తున్నారు. జూన్ 14న అడ్మిషన్ల కోసం కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని, హైకోర్టు తీర్పుపై తదుపరి విచారణ వరకు స్టే ఉంటుందని గత సెప్టెంబర్లో సుప్రీంకోర్టు తెలిపిందని పిటిషన్ తరపు న్యాయవాది బసంత్ ధర్మాసనానికి తెలిపారు.
ఇంటర్ సప్లిమెంటరీ హాల్ టికెట్లు విడుదల. ఈ నెల 22వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ నడవబోతున్నాయి, ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్. దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి, ఎగ్జామ్కి అటెండ్ కానీ. తర్వాత డిఈ సెట్కు సంబంధించి టీటీసీకి సంబంధించి ఎంట్రన్స్ 25వ తారీఖు రోజు ఎగ్జామ్ ఉంది. రెండో సెషన్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఈ నెల 25న డిఈ సెట్ నిర్వహిస్తారు. ఈ కోర్సుకు 43,615 మంది అప్లై చేసిండ్రు. ఇది రికార్డు, ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలే. ఇందులో తెలుగు మీడియం 19,900 మంది, ఇంగ్లీష్ మీడియం 22,051 మంది, ఉర్దూ మీడియం 1,664 మంది ఉన్నారు. ఆదివారం జరిగే ఈ పరీక్షకు రెండు సెషన్లు నిర్వహిస్తారు. 10 నుంచి 12 గంటల వరకు ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్లో మధ్యాహ్నం 3 నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. అభ్యర్థులు నిర్ణీత టైంకు గంటన్నర ముందే పరీక్ష కేంద్రానికి అనుమతిస్తారు. ఈ విధంగా అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. మీకు సంబంధించిన ఏ కామెంట్ ఉన్నా కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి కామెంట్ చేసేయండి, దాని గురించి ఆలోచించి వీడియో చేసి పెడతా, లేకపోతే మీకు అందులోనే కామెంట్లో రిప్లై ఇస్తా. Thank you.